Hi viewers, welcome to our channel. Hari Hara Veera Mallu cinema మీద ఇప్పుడు భారీగా కుట్ర జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అంటే రాజకీయాల్లో గిట్టని వారు, ముఖ్యంగా యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇతరత్ర హీరోలకు సంబంధించిన యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో హరిహర వీరమల్లు మీద ఇష్టానుసారంగా ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక అఫీషియల్ హ్యాండిల్స్లో ఒక కార్యకర్తకి సంబంధించిన జగనన్న కనెక్ట్స్ అనే ఒక సోషల్ మీడియా అకౌంట్లో ట్విట్టర్ వేదికగా విజయ పాల ప్యాకెట్ ఏదైతే ఉందో, అంటే విజయ డైరీకి సంబంధించిన పాల ప్యాకెట్ ఏదైతే ఉందో దాని మీద హరిహర వీరమల్లు మూవీకి సంబంధించిన పోస్టర్ అనేది ఒక ఎడిటింగ్ చేసి, అంటే ఒక ఫోటోషాప్లో ఎడిటింగ్ చేసి దాన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. దాన్ని ఏ విధంగానంటే ఆఖరకు పవన్ కళ్యాణ్ ఈ రేంజ్లో దిగజారిపోయాడా, మరీ ఇంత నీచమా, సినిమా పబ్లిసిటీ కోసం పాల ప్యాకెట్ల మీద, నూనె ప్యాకెట్ల మీద, పెరుగు ప్యాకెట్ల మీద ఇలా పబ్లిసిటీ చేసుకుంటున్నాడా, చీచీ ఈయనకి ఇందుకే పదవి వచ్చిందని చెప్పి ఏవేవో కూతలు కూతూ ఇష్టానుసారంగా తప్పుడు రాతలు రాస్తూ ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. అది కావాలనే ఒక విజయ డైరీకి చెందిన పాల ప్యాకెట్ ఒకటి తీసుకొని దాని మీద Hari Hara Veera Mallu movie పోస్టర్ అనేది ఒక ఎడిటింగ్ చేసి, అది కూడా పూర్తి స్థాయిలో కాదు, ఎందుకనంటే మోకప్ ఎడిటింగ్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి కూడా ఐడియా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చాలామందికి కూడా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది కూడా చాలామందికి తెలుస్తుంది. అయితే ఇక్కడ హరిహర వీరమల్లుని కొంత డైవర్ట్ చేసే విధంగా, బాయ్కాట్ చేసే విధంగా, లేదంటే దాని మీద నెగిటివ్ వార్తలు రాసే విధంగా ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొంతమంది కార్యకర్తలు, ముఖ్యంగా పేటీఎం కార్యకర్తలు ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇంకొంతమంది యాంటీ ఫ్యాన్స్ అయితే అసలు సినిమాకి బుకింగ్సే లేవు, సినిమాకు ఇప్పుడు వరకు కూడా కనీసం థియేటికల్ రైట్స్ కానీ ఇవేవి కూడా అంత బజ్ ఏమీ లేదు, సినిమాకేమీ లేదు, సినిమా రిలీజ్ అయినా సరే అంత హిట్ ఏమీ ఆడదని చెప్పి ఏవేవో రాతలు రాస్తున్నారు. ఇక్కడ ఎంతమంది ఎన్ని నెగిటివ్ చేసినా కానీ అది పాజిటివ్ అవుతుంది తప్పితే నెగిటివ్ అవ్వదు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు ఏంటో, పవన్ కళ్యాణ్ ఎలాంటి వ్యక్తి అనేది అందరికీ తెలుసు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు పాల ప్యాకెట్ మీద పోస్టర్ ఏదో ప్రింట్ చేసేసి దాన్ని ఏదో ఫోటోషాప్లో ఎడిటింగ్ చేసేసి పబ్లిసిటీ చేస్తే నమ్మేయడానికి ప్రజలేమీ పిచ్చోళ్ళు కాదు కదా. పవన్ కళ్యాణ్ గారికి ఒక పద్ధతి విధానం అనేది ఉంది. ఎందుకనంటే ఆయన సొంత జోబులో డబ్బులు ఖర్చు పెట్టినప్పుడే ఆయన పలానా పని ఇది చేశాను, ఇది పబ్లిసిటీ చేసుకుందాము అనే మైండ్ సెట్ లేదు ఆయనకి. అటువంటి వ్యక్తి తన సినిమా కోసం ఒక పాల ప్యాకెట్ మీద పోస్టర్ వేసి ప్రింట్అవుట్లు చేయించుకున్నాడు అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆల్రెడీ చాలా వరకు కూడా మీడియా ఛానల్స్ నేరుగా విజయ డైరీకి వెళ్ళి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల్ని అడగడం జరిగింది. అటువంటివి ఏమీ లేవు, అవి ఎవరో ఆకతాయిలు చేసిన పనులు తప్పితే మాకు దానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పడం జరిగింది. పోనీ అది రియల్ అని నమ్మడానికి ఒకే ఒక్క పాల ప్యాకెట్ మీద ప్రింట్ చేశారు తప్పితే కొన్ని ఎక్కువగా బల్క్లో ఉన్న పాల ప్యాకెట్ల మీద ప్రింట్ చేయలేదు. ఎందుకనంటే వాళ్ళకి రాదు కాబట్టి. ఇప్పుడు మల్టిపుల్ ఎడిటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా అక్కడ కవర్ చేయడం అనేది వాళ్ళ వల్ల అవ్వదు. అదే ఒక పాల ప్యాకెట్ మీద క్లియర్గా ఎడిట్ చేసి పెడితే అందరూ కూడా దాన్ని నిజమని నమ్ముతారు. ఇక్కడ హరిహర వీరమల్లు మీద కుట్ర చేయడానికి ఇలా కొత్త కొత్త వినూత్నమైన ప్రయోగాలు అయితే చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే రేపు జూలై 24వ తారీఖున హరిహర వీరమల్లు సినిమా అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా హిట్ కొట్టిన తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఏంటో, పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే ఏంటో కూడా చూపించడం జరుగుద్ది. కానీ ఇంకా కూడా ఇంకా నీచమైన ఇటువంటి పబ్లిసిటీ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడే, పవన్ కళ్యాణ్ ఒక అధికారిక పదవిలో ఉన్నాడు. కానీ ప్రభుత్వానికి సంబంధించిన పాల ఫ్యాక్టరీని ఉపయోగించుకుని తన పబ్లిసిటీ చేసుకునే రకం అయితే కాదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి క్రికెట్ ఆడే బ్యాట్స్మెన్ తన ఇన్నర్లో సేఫ్టీ గార్డ్ పెట్టుకుంటాడు కదా, దాని మీద కూడా జగన్ అన్న స్టిక్కర్ వేసుకున్నాడంటే ఆయన ఏ రేంజ్లో పబ్లిసిటీ చేసుకున్నాడు అనేది అందరికీ తెలుసు. గుడ్ల మీద కూడా జగనన్న పేరు వేసుకోవడం జరిగింది. రాళ్ళ మీద జగనన్న ఫోటోలు, రాళ్ళ మీద జగనన్న పేర్లు, పాసు పుస్తకాల మీద, దస్తావేజుల మీద, ఇలా ఎక్కడ పడితే అక్కడ ప్రతి దాని మీద కూడా జగనన్న ఫోటో, జగనన్న పేరు తప్పితే ఇంకేం ఉండకూడదని చెప్పి ఒక రకమైన పిచ్చి పబ్లిసిటీ చేసుకున్నది వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ. అంతే తప్పితే పవన్ కళ్యాణ్ గారికి అటువంటి కర్మ ఎప్పుడూ పట్టలేదు. కోటాను కోట్ల రూపాయలు ఆయన తన కుడి చేత దానం చేస్తే ఎడం చేతికి కూడా తెలియదు. అటువంటి దానాలు చేసినప్పుడే ఆయన ఎక్కడా కూడా పబ్లిసిటీ చేసుకోలే. ఇప్పటికీ కూడా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆయన అధికారంలో లేనప్పుడు, ఆయనకి ఏ పదవి లేనప్పుడు 30 కోట్ల రూపాయలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా 3000 కుటుంబాలకి, కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున 30 కోట్ల రూపాయలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు పంచారు. అందులో అన్ని కులాలకు చెందిన వ్యక్తులు ఉన్నారు, అన్ని మతాలకు చెందిన వ్యక్తులు ఉన్నారు, తనకి ఓట్లు వెయ్యని వాళ్ళు ఉన్నారు, వేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎవరిని కూడా హెచ్చు తగ్గులు లేకుండా 30 కోట్ల రూపాయలు పంచారు. మరి ఆ రోజే పబ్లిసిటీ చేసుకునే మనిషి ఈరోజు తన సినిమా కోసం ఇంత నీచంగా పబ్లిసిటీ చేసుకుంటారని చెప్పి అసలు మీ ఊహల్లో అటువంటి ఆలోచన ఎలా వచ్చిందనేది తెలియడం లేదు. ఏది ఏమైనా సరే ఇటువంటి పిచ్చి పీక్ పబ్లిసిటీ అనేది మీకు లాంటి రాజకీయ నాయకులకి, మీ పార్టీలకి ఉంటా తప్పితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడూ కూడా అటువంటి నిర్ణయాలు తీసుకుని అటువంటి ఆలోచనలు, అటువంటి పబ్లిసిటీలు చేసే అవసరం అయితే లేదు. ఇదంతా కూడా ఫేకు. ముఖ్యంగా Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి దాని మీద కుట్ర చేయడానికి ఇదంతా కూడా కావాలనే చేస్తున్నారు.